అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో కొత్తగా పెళ్ళైన వాళ్ళకి శుభవార్త అని చెప్పాలి. అటు తెలంగాణలో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళతో పాటుగా ఇంతకుముందు మన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం ఉండేది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రంలో ప్రతి పేదింటి ఆడపిల్లకి ఆర్థిక సాయం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ వర్గాలు కళ్యాణ లక్ష్మి, మైనార్టీలకు కూడా షాదీ ముబారక్ అని లక్ష రూపాయల ఆర్థిక సాయం ఇచ్చారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక సాయం లక్ష రూపాయలతో పాటుగా ఏం చేసిందంటే పది గ్రాముల బంగారం కూడా ఇస్తున్నారు. అంటే ఒక తులం బంగారం లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తారు. మరి దీనికి ఎవరు అర్హులు? ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఈబీసీలు, మైనార్టీలు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళంతా కూడా ఈ దానికి అర్హులు. అయితే ఈ స్కీమ్ని అయితే మీరు ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఎందుకంటే పది గ్రాముల బంగారం అంటే ఆల్మోస్ట్ అరవై వేలు, ఈ ఒక లక్ష రూపాయలు మొత్తం ఆ దగ్గర దగ్గర రెండు లక్షలు అయితే మీకు వస్తాయి. మరి దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే మీ దగ్గరలో మీ సేవా కేంద్రంకి వెళ్ళి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, మ్యారేజ్ సర్టిఫికేట్లు అన్నీ తీసుకెళ్ళి మీరు అప్లై చేసుకుంటే ఈ పథకాన్ని కింద మీకు ఒక లక్ష రూపాయలు వస్తాయి. తర్వాత పది గ్రాముల బంగారం కూడా వచ్చేస్తుంది. కాబట్టి వెంటనే త్వరపడండి.